మహాలక్ష్మి కృప ఆకర్షించే చిన్న శక్తివంతమైన ఉపాయం అండి ఇది. ఎక్కడ ధనం ఉంటుందో అక్కడ మహాలక్ష్మీదేవి నివసిస్తారని చెప్తారు కదా, అందుకే ఈ చిన్న ఉపాయాన్ని చాలామందికి మంచి ఫలితాలను ఇచ్చే విధంగా చెప్పబోతున్నాను. మిస్ కాకుండా చూడండి. ఒకటి చిన్న కర్పూరం బిళ్ళ, తర్వాత కొన్ని యాలకులు, తర్వాత కొన్ని లవంగాలు. వీటిని మొత్తం పొడి చేసుకొని ఈ విధంగా ఒక చిన్న రెడ్ క్లాత్లో మూటలా కట్టుకోవాలండి. అవి ఆ మూడింటిని పొడి చేసి ఈ రెడ్ క్లాత్లో ఇలా కట్టుకోవాలి మూటలాగా. దీన్ని డబ్బు ఉండే చోటు అంటే మీ పర్సులో కానీ లాకర్లో కానీ ఇలా పెట్టుకోవాలి. బంగారం వెండి ఉండే చోటు కూడా పెట్టుకోవచ్చు. దుకాణం అయితే దుకాణం డ్రావులో పెట్టుకోవాలి. ఆఫీస్లో అయినా వ్యాపార స్థలంలోనైనా పెట్టుకోవాలి. ఇలాంటి పొట్లెం ఉంచినట్లయితే ఇంట్లో లేదా వ్యాపార స్థలంలో ధన ప్రవాహం పెరుగుతుంది, అడ్డంకులు తగ్గుతాయి, అదేవిధంగా అదృష్టం పెరుగుతుంది, కొత్త అవకాశాలు కూడా వస్తాయండి. బంగారం.